ఆ అమ్మాయికి ఏదో ప్రెగ్నెన్సీ ఏంటో చేసావంటగా.
అసలు నీకు సిగ్గుందా Lucky? అసలు కొంచెమైనా అమ్మాయిలు అనుకుంటున్నావా లేకపోతే ఆడుకునే బొమ్మలు అనుకుంటున్నావా?
ఆమె ఎవరు, నిన్నెందుకు అంత తిడుతుంది, ఏం చేస్తున్నావు, ఏం అర్థం కావట్లేదు తెలుసు నాకైతే.
నాటకాలు ఆడుతున్నావా? చెప్తుంటే చెప్తుంటే నువ్వు మళ్ళీ ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇంత గలీజ్ అనుకోలే లక్కీ నువ్వు మాత్రం.
సైలెన్స్ గా ఉండి అలా చేస్తావేంది, మాట్లాడు.
ఏ ఎవరైతే ఎవరు చెంప వస్తా అంటే మళ్ళా సిగ్గులేని ముఖాన్ని చూడాలా మళ్ళీ? ఇప్పుడు అంత దూరం నుండి వచ్చి అంటే ఆయన కోసం వచ్చి మాట, అంటే ఆయన కోసం వచ్చి మాట
కొట్టినావు కదా, ఇంకెందుకు?
నువ్వు ప్రాంకులు చేసినట్టు నా దగ్గర నడువు, అర్థమవుతుందా? నోటికి వచ్చినట్టయింది ప్రెగ్నెంట్ చేసి నోటికి వచ్చిన ఇంకా వచ్చి ఇంకొకసారి కలుస్తుంది అనుకుంటున్నావా ఏంది? నీకు అంత పెద్ద మ్యాటర్ అయింది కాబట్టి వెళ్ళిపో, అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో, వద్దు ప్లీజ్ వదిలే.
ఏమో నేను చెప్పింది నేను. అరే
కలిసి కడుపు కూడా చేస్తే మళ్ళీ కలవడం గురించి మాట్లాడతావేంటి అమ్మాయి పక్క నుంచి నువ్వు?
Hello friends, welcome to it's Rupa official. ఈ రోజు ప్రాంక్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? మొన్న Lucky నా మీద తాగి ప్రాంక్ చేసిండు కదా తాగకుండా. సో అలాగే ఈ రోజు Lucky మీద నేను ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అది ఏంటి ప్రాంక్ అనేసి అంటే, ఆల్రెడీ నేను నా ఫ్రెండ్కి చెప్పిన, నీకు ఇలా Lucky వల్ల ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నట్టు ఇలా మాట్లాడు అనేసి. సో తను కూడా చేసా అని చెప్పింది. వాటి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
A few moments later.
Lucky ఇట్రా ఒకసారి,
ఎందుకు?
ఇట్రా అంటే
ఏమైంది?
నీ ఫోన్కే ఫోన్ వచ్చింది ఒకటి.
ఏమైంది?
ఒక
ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడు, దాని గురించి ఇస్తారా?
అమ్మాయి కోసం అమ్మాయి చేసింది. ఆ అమ్మాయికి ఏదో ప్రెగ్నెన్సీ ఏంటో చేసావంటగా, ఆ అమ్మాయికి ఏదో ప్రెగ్నెన్సీ ఏంటో చేసావంటగా.
నేనా? ఏమన్నా చూపి
చూడు నువ్వే,
ఎవరిది రాలేదుగా.
అదేంది పైన ఎవరా అమ్మాయి?
ఏం చేయాలా రిటర్న్?
చెయ్యి.
ఏ అమ్మాయి ఏం చెప్పింది?
నువ్వు అమ్మాయికి ప్రెగ్నెంట్ చేసినావంటగా,
బాగుంది జోక్ మరి.
బాగుందా? అసలు నాకు నీతో ఉండాలో ఉండొద్దో
ఉండకే ఉండకు ఎవడుండమన్నాడు, ఉండకే ఉండకు ఎవడుండమన్నాడు.
ఉండొద్దో
నాకు కూడా మండుతుంది, తిడుతుంది.
అంటే ఇవన్నీ నువ్వు గాలికి తీసుకుంటావు.
నేను ఎందుకు ప్రెగ్నెంట్ చేస్తా?
ఏంటిది అది?
దేనికి తెలియదు నా గురించి.
కాల్ చేయి, కాల్ చేయి, చెయ్యి, కాల్ చేయి, కలుపు.
ఎవరు అమ్మాయి?
అమ్మాయేనా నిజంగా?
అమ్మాయి చెయ్యి లేపిందా?
హలో!
హలో,
ఎవరు?
ఎవరంటే ఎవరిని తెలియదా? చెంపలు పగిలితే అర్థమవుతుందా ఎవరైంది ఎవరు?
ఎవరు?
ఆమె నిన్ను కొట్టేంత వరకు వచ్చిందంటే మ్యాటర్ ఇంకెక్కడికో ఎక్కడికో వెళ్ళిందనమాట.
ఏ నిజంగా ఎవరు చెప్పు?
అసలు నీకు సిగ్గుందా Lucky? అసలు కొంచెమైనా? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటే ఇంకా నాకు అర్థం కాదు.
ఏంది ఇదే? ఎవరు మీరసలు?
అసలు నీకు కామన్ సెన్స్ కొంచెమైనా ఉందా?
ఆమె ఎవరు, నిన్నెందుకు అంత తిడుతుంది, ఏం చేస్తున్నావు, ఏం అర్థం కావట్లేదు తెలుసు నాకైతే.
తిట్టడం కాదు, వచ్చి కొడతా కూడా ఎక్కువ మాట్లాడితే అర్థమవుతుందా? నువ్వు తమాషా చేస్తున్నావు అమ్మాయిలు అనుకుంటున్నావా లేకపోతే ఆడుకునే బొమ్మలు అనుకుంటున్నావా?
ఆమెను ఎప్పుడు కలిసినావు Lucky? నా పక్కనే ఉన్నావు కదా.
ఆ! కదా! ఇప్పుడు మా పిల్ల కూడా చెప్తుంది.
కలవడం ఏంది? కలిసి కడుపు కూడా చేస్తే మళ్ళీ కలవడం గురించి మాట్లాడతావేంటి అమ్మాయి పక్క నుంచి నువ్వు? కలిసి కడుపు కూడా చేస్తే మళ్ళీ కలవడం గురించి మాట్లాడతావేంటి అమ్మాయి పక్క నుంచి నువ్వు? అరే వచ్చిండు ఉన్నాడు ఇట్లా అయిందని చెప్తుంటే మరి ఇంత మెల్ల మాట్లాడుతున్నావు ఆయనతో?
నాకు తెలిసి జోక్ గమ్మతే.
దవడకేసి బీకకొకటి.
ఓ స్లో కొంచెం. ఎవరు మీరసలు అది చెప్పండి ఫస్ట్.
ఎవరో తెలియకుండా నంబర్ సేవ్ లో ఉంటదా నీ దాంట్లో?
ఏంది ఎవరైంది ఎవరు?
సేవ్ ఏడుంది బాబు? ఇప్పుడు సేవ్ ఉంది అది నాకు తెలిసి. నా దగ్గర అసలు నెంబరే లేదు.
సిగ్గుందా ఎవరు అంటే అసలు నీకు కొంచెమైనా?
నిజంగా లేదే. నాకు తెలియదు పిల్ల ఎవరో.
ఏంది Lucky, ఏం చేస్తున్నావు Lucky నువ్వు?
ఏ కథలు నవ్వకు, గుద్దుతా. నిజంగా చెప్తున్నా. నాటకాలు ఆడుతున్నావు కదా! హలో!
నాటకాలు ఏంది Lucky, చిరాకు వస్తుంది తెలుసా?
ఇక్కడ మాట్లాడలకి మాట్లాడుతున్నా
ఏయ్ కోపం తెప్పియకు.
అసలు నీతో ఉండాలా ఉండొద్దా?
కోపం తెప్పియకు అని చెప్తున్నా.
అసలు నీతో గొడవ లేదు, నీతో ఉండాలా వద్దా?
కోపం తెప్పియకు.
ఒక రెండే మాటలు.
వద్దు, ఉండకు. ఎవడుండమన్నాడు అగనాలు?
ఉండొద్దు వెళ్ళిపో అంటావేందిరా నువ్వు?
రావు. ఎందుకు అంత ముందే సీరియస్ అవుతున్నావు?
ఉండొద్దు వెళ్ళిపో అంటావేంది నువ్వు?
క్లారిటీ తీసుకో. ఫస్ట్ క్లారిటీ తీసుకో. నేను ఈ పిల్ల దగ్గర పోతేనే కథలు పడుతున్నావా?
క్లారిటీగా పిల్ల అంత గట్టి మాట్లాడుతుంది కదా, కొడతా అదిదని.
కొడదాం. అది కొట్టుకుందాం. ఏడున్నావు పిల్ల? నేను వస్తున్నా. ఎవరు నువ్వు అసలు?
ఏయ్ పిల్ల అయింది పిల్ల అని ఎవరు తెలియదా నీకు? అంటే చేసినప్పుడు వచ్చినప్పుడు ఏం లేదా నీకు?
నాకు నువ్వు ఎవరో తెలియదు. నువ్వు మా ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టకు. ఇద్దరు కావాలని మాట్లాడుతున్నారు కదా! నాకు నిజంగా డిఫరెంట్ అనిపిస్తుంది.
చెంప వల్ల కొడతా.
కొట్టినావు కదా, ఇంకెందుకు?
నువ్వు ప్రాంకులు చేసినట్టు నా దగ్గర నడవ, అర్థమవుతుందా? దవడకేసి దెంగుతా పిచ్చి నాటకాలు చేస్తే.
పొట్టిదానికి దవడ దన్ను అంటే ఇప్పుడు నిజంగా చెప్తున్నా.
ఓవర్ యాక్షన్ చేయకు. ఫస్ట్ అమ్మాయి ఎవరు చెప్పు.
నేను నాకేం తెలుసా? నడకలా? హలో!
Lucky నువ్వు తమాషా చేయకు,
అగో Lucky.
నువ్వు చేస్తున్నావు అమ్మ తమాషాలు.
నాకు గలీజ్ గలీజ్ బూతులు వస్తాయి. నీకు ఇంకా నీకు ఇచ్చే రెస్పెక్ట్ నేను పిల్లి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా అంటే నీకు ఇచ్చిన రెస్పెక్ట్ అర్థమవుతుందా?
నువ్వు చేస్తున్నావు తమాషా.
అరే ఒకరు లేకపోతే ఒకళ్ళు, ఒకరు లేకపోతే ఒకళ్ళు, ఏంది అసలు ఇది నాకు అర్థమైతలేదు.
ఎప్పుడు కలిసిర్రబ్బా మీరు?
ఓయ్ ఊక నువ్వటి.
ఆగమ్మ చెప్తదిగా.
అరే కలుస్తూనే ఉన్నాం అంటే నీకు తెలియదా? అంటే పక్కన ఉన్నప్పుడు ఏడికి పోతుండే ఏం చేస్తున్నా చూసుకోవా మాత్రం? అంటే పక్కన ఉన్నప్పుడు ఏడికి పోతుండే ఏం చేస్తున్నా చూసుకోవా మాత్రం?
అంటే మేమిద్దరమేనా ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఏడో నిన్న పుట్టి నిజంగా ఏడో నిన్న. ఏడనో ఇన్నా, ఏడనో ఇన్నా, ఏడనో ఇన్నా. ఎవరు ఎవరు ఎవరు? సరే సరే, చిన్న క్లూ, ఎవరు అసలు నువ్వు?
మేమిద్దరం కాకుండా నీకు ఇంకెంతమంది ఉన్నారో ఏమో.
ఏంది Lucky?
అంటే ఎంతమంది అమ్మాయి జీవితాన్ని నాశనం చేసుకున్నామని ప్లానింగ్ ఇట్లా మ్యాప్
మమ్మీ నువ్వు నమ్ముతున్నావా?
నేను నమ్ముతున్నా, ఆ పిల్ల అంత గట్టి మాట్లాడుతుంది కదా, నేను
గీసుకొని పెట్టుకున్నావు నువ్వు.
నువ్వు నమ్ముతున్నావు అంటే, నువ్వు నమ్ముతున్నావు అని మాత్రం నాకు నీకు దండం పెడతా పుట్టి, అట్లాంటివి ఏం లేవే.
ఒక అమ్మాయినే కదా.
ఏ ఎవరు నువ్వు అసలు?
ఏ ఎవరైనా ఎవరు చెంప కొట్టు వస్తా అంటే మళ్ళా
యా.
సరే అబ్బా, నేను ఒక లొకేషన్ పెడతా, అక్కడికి రా.
ఎవరైనా ఎవరు మళ్ళీ
మాట్లాడేది ఉంది కొంచెం. ఏంటో ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు.
కాదు, ఆయన ముఖం వచ్చి చూడాలా నేను?
అది బెటర్, ఇది బెటర్.
సిగ్గులేని ముఖాన్ని చూడాలా మళ్ళీ ఇప్పుడు అంత దూరం నుండి వచ్చి? అంటే ఆయన కోసం వచ్చి మాట, అంటే ఆయన కోసం వచ్చి మాట ఇప్పుడు చేసింది, ఇప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చాలమ్మా.
ఏం పర్లేదు, because నేను ఏం చేయలే.
నేను చేస్తే ఇప్పుడు ఎంత నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చాలు నాకు. నేను మళ్ళీ ఇప్పుడు వచ్చి మీ ముందు వచ్చి మాట్లాడి సాల్వ్ చేసుకోలేను. ఇంత గలీజ్ అనుకోలేదు అసలు నేనైతే మాత్రం.
సైలెన్స్ గా ఉండి అల్లా చేస్తావేంది? మాట్లాడు. ఏం మాట్లాడు, నాకేం మాటలు కూడా రావట్లేవు తెలుసా. ప్రెగ్నెన్సీ అంటే ఎంత పెద్ద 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 వాడు తెలుసా అసలు అది.
ఏం పాత Lucky అని చూడాలనుకుంటున్నా? పాత Lucky అని చూడాలనుకుంటున్నా?
పాతలకి కొత్తలకి ఏంది Lucky, అక్కడ అమ్మాయిలకి మాట్లాడేది.
అసలు ఇంత మినిమం కామన్ సెన్స్ లేదా Lucky నీకు అసలు?
ఓకే, నీకు అమ్మాయి ఎవరో తెలియదు అంటావు. ఫోన్ లో నంబర్ ఎట్లా వచ్చింది? ఫోన్ లో నంబర్ సేవ్ లో ఉంది కదా బుజ్జమ్మ అని.
ఎట్లా వచ్చింది?
సో నేనెప్పుడు సేవ్ చేసింది? ఇంత డిఫరెంట్ కొడుతుంది నాకు, తేడా కొడుతుంది.
మళ్ళీ నంబర్ ఎట్లా సేవ్ లో ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు.
నీకు దండం పెడతా అమ్మ తల్లి, నీకు దండం పెడతా, ఎవరో చెప్పు.
అది కూడా బుజ్జమ్మ.
దండమే లేదు నోర్మై
ఒరి నీ అమ్మ జీవితం.
చెత్త కొడుక. మళ్ళీ చేసిందంతా కాక మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావు, సిగ్గులేకుండా నోరు ఎట్లా వస్తుంది నీకు అసలు?
ఓ పిల్ల, ఎవరు నువ్వు అసలు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు మమ్మీ?
నోటికి వచ్చినట్టయింది ప్రెగ్నెంట్ చేసి నోటికి వచ్చిన ఇంకా వచ్చి ఇంకొకసారి కలుస్తుంది అనుకుంటున్నావా ఏంది?
నమ్ముతున్నావా?
నమ్ముతా నేను ఖచ్చితంగా.
నిజమైన నమ్మకంగా గడువు వస్తారా
ఇప్పుడు నువ్వు ఏడునో చెప్పు, నేనే నీకు తాళి కడతా. రూపాన్ని వదిలేసి నేను నీకు తాళి కడతా, అయిపోయా.
ఏంటి?
అరే కడుపు చేసినావు ఓయ్, తాళి కడతా నేను ఇక.
అగో రూపా విన్నావా? రూపా విన్నావా?
విన్నావా?
విన్నావా? నిన్ను వదిలేసి ఇప్పుడు తాళి కడతానంట, విన్నావా?
వింటున్నా, ఏదేదో మాట్లాడుతుండు, మాట్లాడండి.
అయిపోయింది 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 అయిపోయింది. ఏం పేరు బుజ్జి నీ పేరు? అయిపోయింది. నువ్వు నమ్మినావు అన్నప్పుడే ఇక అయిపోయి, పిచ్చ లైట్ తీసుకో ఇక అయిపోయింది.
ఏదండి?
అంటే నీకు ఇదంతా లవ్, ఇదంతా ఒక స్కామ్ లాగా చేస్తున్నట్టున్నావు కదా.
అవును. హలో,
అదే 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 జరిగింది, అదే జరిగింది. ఇప్పుడు మేమిద్దరం కాకుండా ఇంకా నువ్వు ఎంత మందితో ఉన్నావో నాకేం తెలుసు?
ఏ పిల్ల నువ్వు ఎవరు జరాగు లైన్, నేను చెప్పింది మంచిగా విను నువ్వు.
ఎందుకు చేసుకుంటే ఇప్పుడు నీకు పెళ్లి చేసుకోమంటే నాకేం అవసరం చేసుకోవడానికి?
మళ్ళీ ప్రెగ్నెన్సీ చేసిండు కదా. ఏంది
ఏదో తేడా కొడుతుంది నాకు.
మరి చేస్తే ఎక్కడ తిరగాలి మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ పట్టుకోవాలి.
అర్థం కాలే.
ఇప్పుడు నువ్వులో ఉన్నది నీకు తెలియకుండా ఇంకెంతమంది ఉన్నారు? ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని నేను ఏడవాలా?
కాదు, మా మధ్యలో స్విచ్ ఓవర్ పెడుతున్నావు
ఏం
నేనే పంపాలా రోజు రోజు?
నువ్వు.
నాటకాలు ఆడుతున్నా? ఓయ్ పిల్ల, నేను ఎవరి మీద చేస్తాను నాటకాల రూపా?
ఏమో ఆ పిల్లతో మాట్లాడుతున్నా, ఆమె లైఫ్ ఏదో సెట్ చేయి, నాకు సంబంధం లేదు. కానీ వదిలేస్తే వదిలే, ఎందుకంటే ప్రెగ్నెన్సీ కూడా అయిందిగా, పిల్ల పాపలతో మంచిగా హ్యాపీగా ఉన్నాను. నాకు తల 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 పోతుంది తెలుసా అసలు.
నీ పేరేంటిది?
బుజ్జమ్మని ఎవడు సేవ్ చేసిండు?
ఏ నేను సేవ్ చేయలేదు జరాగు.
మళ్ళీ బుజ్జమ్మని ఎవడు సేవ్ చేసిండు?
పుట్టి గుద్దు తెంగుతా కిందకి దిగుతావు నువ్వు ఇప్పుడు ఎక్కువ మాట్లాడుతు జరా.
బుజ్జమ్మని ఎవడు సేవ్ చేసిండు?
కొంచెం ఆగు, మంచిగా మాట్లాడుతాం, మంచిగా మాట్లాడదాం.
మాట్లాడు, వింట మాట్లాడు,
నీ కోపం నాకు చేయలేపకు.
మాట్లాడు.
నవ్వుతున్నావు కదా నువ్వు? లేదులే లేదులే లేదులే.
ఇటొచ్చి కూర్చొని చూడు.
హలో,
ఆహా, అంటే పేరు తెలియకుండా వచ్చినావు, ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా. నాకు సిగ్గుందా నీ జన్మకు అసలు?
ఏ నీకు నేనెందుకు ప్రెగ్నెన్సీ చేసినా? ఎవరు నువ్వు అసలు? కోపం తెప్పియకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అసలు సిగ్గుందా నీ జన్మకి? నువ్వు పుట్టినందుకైనా ఇప్పుడు నువ్వు ఎందుకు పుట్టినావు తెలుసా అసలు?
లేదులే Lucky, ఆ అమ్మాయికి అంత పెద్ద మ్యాటర్ అయింది కాబట్టి వెళ్ళిపో.
ఏమో నేను చెప్పింది నువ్వు.
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో, వద్దు ప్లీజ్, వదిలే ఏదో.
అరే నాటకాలు ఆడుతున్నావా? చెప్తుంటే చెప్తుంటే నువ్వు మళ్ళీ ఎందుకు అట్లా చేస్తున్నావు? వెళ్ళిపో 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 వెళ్ళిపో.
సరే సరే, కొంచెం కూల్ కూల్.
హలో,
ఏంది?
ఇగో నేను మంచిగా అడుగుతా చెప్పు.
అరే ఓ బాడుకో మెంటల్ గానా.
I like it.
ఇంకా నువ్వే సేవ్ అవుతామని చూస్తున్నావు తెలుసా నాకు
నేను సైక్ చేస్తున్నారు నిజం చెప్తున్నా. నేను నిజం చెప్పు, నిజం చెప్పు, సైక్ చేస్తున్నావు నన్ను.
ఇంత ఎలా చేసినప్పుడు కూడా.
అసే సీరియస్ అయితే నా మీద ఆపు ఇంకా చాలా. అమ్మో నటన ఏం లేదు, నువ్వే ప్రాంక్ చేసావా? సో మేము కూడా ప్రాంక్ చేసాం అనమాట.
ఇట్లా చేద్దామని చెప్పేసి అంటే చేసా నేను.
హలో చెల్లె నువ్వే కదా?
నీకు
అరే నేను అనుకుంటున్నా గొంతేడనో ఇన్నా, గొంతేడనో ఇన్నా, గొంతేడనో ఇన్నా అని కెమెరాలు కూడా పెట్టుకుర్రా.
యాక్చువల్ నాకు నిన్న నైట్ రూపా కాల్ చేస్తుండే, ఇట్లా చేద్దాం Lucky మీద ప్రాంక్ అంటే సరే అని నేను చెప్పిన అప్పటికి రూపాకి నా వాయిస్ గుర్తుపడుతుందని. ఏం కాదు అక్కడ ఇక్కడ మేనేజ్ చేయ మాట్లాడు అని చెప్పేసి అని అన్నది.
నాకు అప్పంచెల్ సిమ్ కొడుతుంది. నువ్వు ఇంకా గలీజ్ మాటలు మాట్లాడుతుంటే ఇక నాకు తేడా కొడుతుంది. నాకు నిజంగా వచ్చిన కోపానికి నిజంగా ఫోన్ నిన్ను కొట్టలేక ఫోన్ కొట్టిన, ఫోన్ కింద బండకు కొట్టిన.
సో లైక్ చేయండి. అవునేమన్నా అయిందా?
నేను దాన్ని కొట్టలేను గాయ్స్, అది నా వల్ల కాదు. అది పట్ట పట్ట కొట్టుడే అవుతుంది.